ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తాను తెల్లదాడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగేత్తం ఇలా ఎన్నాళ్ళు ఆ పిచ్చేవాళ్ళు ఉన్నవాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు కాపరేట్ చేయలేదా మనం చూస్తేనే చెప్ప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పి ఏంట్రా అంటే ఒకరి ముందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం సాధిస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఎవడీ ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా అరే మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి ఎవరిని చంపాలి నువ్వా వెంకీ ఏంటి వెంకీ ఈ టైం లో వచ్చా నీతో మాడే పని ఉంది దా చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా ఆ సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసినా కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసేనా విన్నారా రోజు తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను వినిగారు గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్పైపోయింది బుద్ధి తక్కువే వేసాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులేసేసాను ఒప్పేసుకుంటున్నాను ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేశామరా అయ్య బాబు తప్పైపోయిందిని కదా వదిలేయండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిన్ని గారు ఆ తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి 11 అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది సంబంధం ఉంది పదమూడు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తీ మళ్ళీ నువ్వు తప్పు ఎవరు చేసి వాడు చేస్తాను కారణం ఈ పది మనిషి మీరు రమ్ము కలుపుకూడదు తలకే ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనైనా వెనక్కి తీసుకురాగలం గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే అంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎదవనందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి ఉండటం చెప్పాడు మీకు ఏ మళ్ళీ గొడవకి పెట్టావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసు పడుకున్నానట తెల్లారిగా టైట్ లో దొంగలు పట్టాను ఆడింటిలో తప్ప జనాలు ఫిక్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దా ఉంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేశానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నామంట ఆ గొప్ప ఫిగర్ అనే అదో చూశాను ఏదో మొహాలు వేసుకునే చదివిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాం రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ ముడిచిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎంత డిస్కస్ చేయను నేను చేస్తా మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో కాసేసి నన్నే తోతున్నాడంట వాడు సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లోకి రావాలా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరిదుడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ ఓకే అని కావాలని మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సెంట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగురీ బాస్కెట్బాలు మాలాంట్లో ఆడాలి మీలాంటి మాసున్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే అయితే నిన్ను వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసగా అంటున్నా రాయిట్ ఇంతకు ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని వాళ్ళు కొడుతున్నాడు రా వాడిని ఏదోరా వాడిని వదలొద్ద కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి అయిపోతానా ఏంట్రా మర్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చిందే నీకోసం మా ఓటు బ్యాక్గ్రౌండ్ చేసావు అప్పుడు అయిపోతున్నా వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంతప్పుడు ఇంగ్వా తెల్దా మనం ఆవిడ కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది అలా కొడత ఏదో ఆడికి అసలే ఎక్సైజ్ బోర్డు ఏదోది తప్ప చెప్తాను కొడితే మడతడిపోవాలి మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది ప్రపంచంలో ప్రతి ఒక్కరు బంద్ చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబు ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు తీసి నిద్రపోతున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాద్ నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళమేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతున్నా ఎవరితోనన్నా తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకురమణి ఇదయ్యా రాంప్రసాదు నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుండేనట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే విషయం మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారి టోపీ పెట్టుకుంటారు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు చేయమంటారు గురుజీ ఏమీ చేయ వెయిట్ చేయండి ఓ కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ సపోర్ట్ అపో చేసుకుంటాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం గురుజీరా ఇంద నుంచి మీకోసం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవరన్నా అప్పిస్తా ఏంటి కాద్రా ఇస్తారమన్నాడు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూసారా చెప్పింది నిజమే మరి శుక్రమారే మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్కారం అండి నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదం పట్టేద్దాం

చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో బాబు నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా జింకా బంకానికి దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి ఎందులో కావాలో చెప్పండి

థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి అని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు కారం తీసుకుంటా మా అపార్థం పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు నాన్నగారు చాలు అలా అంటాం భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శనిగార్ సైడ్ ఐ సుక్రమహద దశ మొదలైంది ఉద్యోగ దానింతా అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెల నెల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయిబాబే దీనికి చదువుకే సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఈ రోజుల్లో కూడా ఇక్కడ హాలుగు హ్యాల్ ఏంటండి వాడన్న ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల పోస్ట్ పస్ట్ అమ్మా అమ్మ లేని పోని పెట్టుకో లక్షలు ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ స్టీల్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం కానీ నా కెరటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాకా పెట్టకండి రే ఆ గోల్సివరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్ మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి ఎయిట్ థర్టీకి వచ్చా మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి ఎవరు భగవాన్ గారు మీరెవరు అండ్ క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి రండి పదా సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సి నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటామేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గారు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్మే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండిలింగ్ రికార్డ్ దొబ్బింది తక్కువ ఏ నా గోల్చలుకు లాగుస్తున్నాడు అంతే আরে ఆపరు కంరా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావల్నా బంక్ లో కావల్నా స్టీల్ ప్లాంట్ లో కావల్నా చిప్ ల్యాండ్ లో కావల్నా అంతే ఎక్కడ పడితే అక్కడ ఇప్పారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందావు ఇబ్బంది ఏమీ లేదు కావాలన్నా లో గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటలేమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంత పడుతున్నారు నువ్వు టచ్ లో దీనికి ఎస్ఐ సెలక్షన్స్ లో ఫిజికల్ టెస్ట్ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాకరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారు ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు